Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? సో ఈరోజు ట్రావెలింగ్లో డే త్రీ అనమాట. ఈరోజు మెయిన్ డే, Kedarnath యాత్ర స్టార్ట్ అవుతున్న రోజు, అంటే Kedarnath దర్శనం కోసం వెళ్తున్నాం అనమాట. సో కొంతమందికి ఈరోజు హెలికాప్టర్స్ దొరికినాయి, చాలామందికి దొరకలేదు. సో అందరూ mostly seventy percent of our batch వచ్చేసి అందరం కూడా నడిచే వెళ్తున్నాము. నడిచి కాదు, సారీ, డోలీలు కానీ అక్కడ ఏది దొరికితే అది. గుర్రాలు అయితే యాక్టివ్గా లేవు అని చెప్పేసి చెప్పారు, అవైలబుల్గా ఉండట్లేదని. కానీ అక్కడికి వెళ్ళాక ఆ సిచ్యువేషన్ ఏంటో చూడాలి. మీకు ఫర్దర్గా వీడియోలో అన్నీ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఫింగర్స్ క్రాస్డ్, మంచిగా జరగాలి ఆ స్వామి దయ వల్ల. సో ఇంత పట్టుదలగా వచ్చినందుకు ఆ స్వామి మా కొంచెం మాకంత ఈజీగా అయ్యేటట్టుగా చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. సో ఎలాగైనా శివయ్య దర్శనం అయితే చేసుకుంటాము. ట్రావెల్ ఎలా ఉంటుంది, ఏంటి, ఇలాంటి సిచ్యువేషన్లో అక్కడ పైన అన్ని పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్నీ కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో.
ఆ రోజు దర్శనం కోసం ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాం. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి మళ్ళీ రూమ్లోకి వచ్చాం అనమాట. అంటే టోటల్ థర్టీ సిక్స్ అవర్స్ కంటిన్యూస్గా మేము దర్శనం కోసం వెళ్ళడానికి రావడానికి అయితే సరిపోయిందనమాట. అంటే థర్టీ సిక్స్ అవర్స్ స్ట్రగుల్ చేస్తే స్వామివారిని దర్శించుకోవడానికి ఒక్కసారి అవకాశం అయితే కుదిరింది. చాలా మైనస్ ఫేస్ చేసుకుని వెళ్ళాము. టోటల్గా కూడా వర్త్ అనిపించింది. స్వామిని దర్శించుకున్నాక ఆ ఒక్క ప్లస్ తోటి మొత్తం ఈ నెగిటివ్స్ అన్ని కూడా పాజిటివ్ అయిపోయినాయి. అంత బాగా జరిగింది అనమాట దర్శనం అయితే. సో ఎందుకు ఆ నెగిటివ్స్, ఏం జరిగినాయి అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ దాకా అయితే మిస్ అవ్వకుండా చూసేయండి. సో ముందైతే థర్మల్స్, మంచిగా కంఫర్టబుల్ డ్రెస్, దానిపైన జాకెట్ అన్ని వేసుకుని రెడీ అయిపోయాను అనమాట. సో టెంపరేచర్ అయితే కింద జీరో డిగ్రీస్ వన్ డిగ్రీ అలా ఉంది. ఇంకా పైకి వెళ్ళే కొద్దీ మైనస్ డిగ్రీస్కి వెళ్ళిపోతుంది కదా. సో కంపల్సరీ ఇవన్నీ అయితే వేసుకోవాలి, హ్యాండ్ గ్లౌస్ అవన్నీ కూడా. సో మనం లగేజ్ ప్యాక్ చేసుకునేటప్పుడు half of the luggage dresses ఇవన్నీ ఉంటాయి, ఇంకొక హాఫ్ లగేజ్ వచ్చేసి ఫుల్ గా థర్మల్స్ అండ్ జాకెట్స్ ఇవే ఉంటాయి. తీసుకెళ్లేటప్పుడు హెవీగా అనిపిస్తుంది కానీ అక్కడికి వెళ్ళాక ప్రతి ఒక్కటే అవసరం అవుతుంది. అండ్ అన్ని కూడా సాక్స్ తో సహా ప్రతిదీ కూడా థర్మల్ వేర్ ఉండాల్సిందే. చలి బాగా లాగేస్తుంది అండ్ పాదాల నుంచి అయితే ఇంకా చలి ఎక్కువగా లాగేస్తుంది కాబట్టి థర్మల్ సాక్స్ అండ్ షూస్ కూడా మంచి కంఫర్టబుల్ అండ్ మంచిగా ఉండాలన్నమాట. థర్మల్ షూస్ లాగా ఉండాలి కొంచెం. అవి డెకత్లాన్లో మనకు దొరుకుతాయి అన్నమాట. కొంచెం ఈ కోల్డ్ ఏరియాలో వేసుకునేటట్టుగా స్నో మీద కూడా యూస్ చేసుకునేలాగా ఉంటాయి కదా షూస్, అవి వేసుకుంటేనే ఆ చలి అన్నది ఆగుతుంది అనమాట. సో మొత్తం అంతా ఫుల్లీ ప్యాక్డ్ గా బయలుదేరాము. బయలుదేరాక కూడా మాకు వచ్చిన డ్రైవర్స్ ఉంటారు కదా, ఏజెంట్స్ పంపించిన డ్రైవర్స్ చాలా ప్రాబ్లం చేశారు. సో వాళ్ళు రామంటే బ్రతిమాలుకుని బ్రతిమాలుకుని బయలుదేరి అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ సిక్స్ ఓ క్లాక్ అయితే అయిపోయింది. మా రూమ్ వచ్చేసి ఫాతా అన్న ప్లేస్ లో, అక్కడి నుంచి సోన్ ప్రయాగ్ వెళ్ళాలన్నమాట. అది టోటల్ ఒక nineteen to twenty kilometres distance అయితే ఉంటుంది. సోన్ ప్రయాగ్ అయితే రీచ్ అయిపోయాం. కొంచెం దూరంలో ఉండగానే ఫుల్ గా ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. వెహికల్స్ అన్ని కూడా కొంచెం ఫ్రంటే ఆపేశారనమాట. అక్కడ దిగి కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట రిజిస్ట్రేషన్స్ కి.
సోన్ ప్రయాగ్లో రిజిస్ట్రేషన్స్ అయితే అయిపోయినాయి. ఇక్కడ నుంచి గౌరీకుండికి అయితే వెళ్ళాలి. మళ్ళీ వెహికల్స్ ఉంటాయంట. సో ఆ వెహికల్స్ తీసుకుని అక్కడికి వెళ్ళాలి.
అన్ఎక్స్పెక్టెడ్లీ చాలా క్రౌడ్ ఉంది ఆ రోజు. ఎంత క్రౌడ్ ఉందో మాకు జస్ట్ శాంపుల్ గా చెప్పాలి అంటే ఇక్కడ వెహికల్స్ వస్తున్నాయి కదా, ఎవ్రీ మినిట్ కి ఒక వెహికల్ వస్తుంది. జస్ట్ లైక్ that రాగానే దాని మీద పడిపోతున్నారు అనమాట. Per head fifty rupees. Son Prayag నుంచి మనకి గౌరీకుండ్కి వెళ్ళడానికి జస్ట్ ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ ఎంతో డిస్టెన్స్ ఉంటుంది. ఆ డిస్టెన్స్ కోసం అయితే వెహికల్స్ ఎక్కుతున్నారనమాట. మేము వెళ్ళి ఎక్కుదాం అనుకునే లోపల ఒకేసారి వచ్చి మీద పడిపోతున్నారు అనమాట. ఎయిట్ మెంబర్స్ వెళ్లాల్సిన వెహికల్లో ఆల్మోస్ట్ టెన్ మెంబర్స్ దాకా అడ్జస్ట్ అయ్యి వెళ్ళిపోయారు. అంత క్రౌడ్ అయితే ఉంది. టూ త్రీ వెహికల్స్ తర్వాత మొత్తానికి మాకైతే వెహికల్ దొరికింది. మా ప్రయాణం అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది. ఎర్లీ మార్నింగ్ కొంచెం త్రీ ఓ క్లాక్ కల్లా ఇక్కడికి రీచ్ అయిపోతే మాకు డోలీలు దొరుకుతాయని ఒకే ఒక ఉద్దేశంతో అంత ఎర్లీ మార్నింగ్ లేచి బయలుదేరాం. కానీ ఆ, కొంచెం మా డ్రైవర్స్ చేసిన ఇబ్బంది వల్ల మేము ఇక్కడికి వచ్చేటప్పటికి five thirty quarter to six అయితే అయిపోయింది. సో క్రౌడ్ అయితే పెరిగిపోయింది. అండ్ నడిచే వాళ్ళు కూడా ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేసేసారు అనమాట. సో మేమైతే టోటల్ సెవెన్ మెంబర్స్ వెళ్ళాము ఒక చిన్న గ్రూప్ కింద. మిగతా వాళ్ళందరూ కొంతమంది హెలికాప్టర్స్ దొరికినాయి అండ్ కొంతమందికి లేట్ అవుతుంది అనమాట. సో ఈ సెవెన్ మెంబర్స్ లో మేము నలుగురు పెద్దవాళ్ళం, ముగ్గురు చిన్నపిల్లలు. సో ఈ ముగ్గురు చిన్నపిల్లల్ని బొట్టెక్కిచ్చేసాము. అండ్ వాళ్ళకి తోడుగా మా కజిన్ బ్రదర్ ఒక ఆయన ఉన్నారు, తను కొంచెం తక్కువ వెయిట్ అనమాట, తను కూడా బొట్టెక్కిచ్చేసాం అనమాట. సో మేమైతే డోలీలు దొరుకుతాయేమో అని లైన్ లో నుంచున్నాము. సో డోలీ గవర్నమెంట్ ప్రైస్ వచ్చేసి వన్ వే ఎయిట్ థౌజండ్ అలా ఉందన్నమాట. సో ఎలాగైనా ఇదైతే కొంచెం ఈజీగా వెళ్తాము, అంత ఇబ్బంది పడకుండా అని చెప్పేసి డోలీల కోసం వెయిట్ చేస్తున్నాం. కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా హెవీ క్రౌడ్ వల్ల మేము ఇక్కడికి లేట్ గా రీచ్ అవడం వల్ల మాకైతే డోలీలు దొరకలేదన్నమాట. సో చాలా పెద్ద డిసప్పాయింట్మెంట్. ఇంకా తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు. గుర్రాలు ఉంటాయి కానీ గుర్రాల మీద కొండ ఎక్కడం అనేది కొంచెం రిస్కే అనిపించింది. అందుకే ముందు నుంచి డోలీలు ట్రై చేద్దాం ట్రై చేద్దాం అని అనుకున్నా. అండ్ మా హస్బెండ్కి వచ్చేసి హెలికాప్టర్ టికెట్ దొరికినా సరే తను మా అందరి కోసం మేము ఇబ్బంది పడతాము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చోట అయిపోతాము అని చెప్పేసి తను హెలికాప్టర్ టికెట్ డ్రాప్ చేసి మరీ మాతోటి వచ్చారు. సో అందరికీ కలిపి ఇంకేం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఆప్షన్ కూడా వేరే ఏం లేదు, బుట్టల్లో మేము కూర్చోలేము, హెవీ వెయిట్ ఉన్నాం కాబట్టి. అండర్ సిక్స్టీ కేజెస్ వరకు పర్లేదండి, కొంచెం వాళ్ళు క్యారీ చేయగలరు. దాని తర్వాత వెయిట్ ఎక్కువ ఉండే కొద్దీ పాపం వాళ్ళు కూడా మోయలేరు, వాళ్ళకి అనవసరమైన భారం ఇవ్వడం ఎందుకు అని అనిపిస్తుంది. So sixty to seventy kgs ఆ మధ్యలో ఉన్న వాళ్ళకి గుర్రం is the best option అనిపించింది. ఇంకేదో రకంగా ధైర్యం చేసి వెళ్ళాలి కాబట్టి దర్శనానికి ఇంకా తప్పదు అన్నట్టు గుర్రం దగ్గరికి వచ్చాం. కానీ గుర్రాల దగ్గర కూడా చూడండి ఎంత క్రౌడ్ ఉందో అసలు. Just one or two days నుంచే గుర్రాలు మళ్ళీ ఫామ్ లోకి వచ్చినాయి అనమాట. ఎందుకంటే అంతకుముందు ఈ హార్సెస్ అన్నిటికి ఫ్లూ వచ్చింది అని చెప్పేసి మొత్తం హార్స్ రైడ్ ఆపేశారు. తర్వాత స్లో స్లోగా గుర్రాలన్నీ రికవర్ అయ్యాక ఇప్పుడు మొత్తం ఫుల్ యాక్టివ్ లో ఉన్నాయన్నమాట గుర్రాలన్నీ. లేకపోతే ఈ క్రౌడ్ అందరినీ మేనేజ్ చేయడం అసలు వీళ్ళందరూ గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవడం ఇంపాసిబుల్ అని చెప్పుకోవాలి. సో ఫైనల్ గా మాకైతే గుర్రాలు నార్మల్ గవర్నమెంట్ ప్రైస్ ప్రకారం గుర్రానికి one way two thousand five hundred అలా ఉంటుంది.
దొరికినాయి.
ఇంకా వెయిట్ ని బట్టి వాళ్ళు ప్రైస్ అయితే పెంచుతారు. కాకపోతే ఆ రోజు మేము గుర్రాన్ని ఎయిట్ థౌసండ్ రూపీస్ కి తీసుకున్నాం అనమాట.
ఆ ప్రైస్ కూడా అప్పటికప్పుడు మనం యాక్సెప్ట్ చేస్తేనే గుర్రాలు దొరికేటట్టుగా ఉన్నాయి. అంత క్రౌడ్ ఉంది. తర్వాత మాకన్నా లేట్గా కొంతమంది మాకు ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా, వాళ్ళందరికీ కూడా గుర్రాలు టెన్ థౌసండ్ లెవెన్ థౌసండ్ అలాగ దొరికినాయి అన్నమాట. అప్పటికప్పుడు ఉన్న డిమాండ్ బట్టి and number of peoples bulk గా వాళ్ళు బార్గెన్ చేసిన దాన్ని బట్టి ప్రైజెస్ అయితే వేరీ అవుతున్నాయి. సో ఈ మొత్తం ఈ హార్స్ రైడ్ అంతా చాలా టెన్షన్ టెన్షన్ గా గడిచింది. అసలు వీడియో తీయడానికి చెయ్యి అసలు గుర్రాన్ని వదలడానికి చాలా భయం వేసింది అనమాట. అందుకే వీడియో అసలు ఎక్కడ తీయలేదు. ఒక చిన్న బిట్ ఆగినప్పుడు అలా తీస్తూ ఉన్నాను. సో మొత్తం రూట్ అంతా కూడా కొంచెం పర్లేదు, యమునోత్రి అంత హార్డ్ గా అయితే అనిపించలేదు. ఆ, కొంచెం రూట్ బానే ఉంది అనిపించింది. కాకపోతే ఎంతైనా గుర్రం మీద వెళ్ళినప్పుడు కొంచెం బాడీ అంతా కూడా షేక్ అవుతుంది. అండ్ కొంచెం హైట్ అండ్లో అన్ని ఉంటాయి కాబట్టి ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మనం దానికి తగ్గట్టుగా బ్యాలెన్స్డ్ గా కూర్చోవాలి. గౌరీకుండ్ నుంచి మనం Kedarnath టెంపుల్ దాకా ఆల్మోస్ట్ సిక్స్టీన్ కిలోమీటర్స్ జర్నీ అయితే ఉంటుంది. మనం గౌరీకుండ్ దాటాక ఒక కిలోమీటర్ తర్వాత గుర్రం అయితే మనకు దొరుకుతుంది. తర్వాత అది టోటల్ ఒక ఫోర్టీన్ కిలోమీటర్స్ రైడ్ అయిన తర్వాత, అంటే టూ కిలోమీటర్స్ బిఫోర్ Kedarnath టెంపులే మనకి గుర్రం రైడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఫైనల్గా హార్స్ రైడ్ కంప్లీట్ చేసుకుని వచ్చి కూర్చున్నాం అనమాట. సో టోటల్ ఫోర్ అవర్స్ అయితే పట్టింది మాకు రైడ్. మీకు కనిపిస్తుందా హెలికాప్టర్ అనమాట వెళ్తుంది కదా. సో హెలికాప్టర్లో ఎయిట్ మినిట్స్లో వచ్చే రైడ్ మాకు ఇప్పుడు ఒక ఫోర్ అవర్స్ పట్టింది. అదే బుట్టల్లో వచ్చే వాళ్ళకైతే ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ పైనే పడుతుంది. అండ్ డోలీలో వచ్చే వాళ్ళకైతే ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ పడుతుంది. సో టైం వేరీస్ అనమాట. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ అని చెప్పాను కదా, ఆ టూ కిలోమీటర్స్ కూడా ఒక పది అడుగులు వేస్తేనే నాకు ఆయాసం వచ్చేస్తుంది. అసలు ఇక్కడ నుంచి కూడా నడిచేటట్టు లేదు ఆ టూ కిలోమీటర్స్ కూడా. అండ్ సో ఎక్కడికక్కడ ఈ బుట్టలు అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కొచ్చు. కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువ చెప్తున్నారు, చూడాలి కొంచెం బాగా బార్గెన్ చేసి ఎక్కాలి. వన్ ఓ క్లాక్ అయ్యింది, ట్వెల్వ్ థర్టీకి డ్రాప్ చేశాడు. నడుద్దామంటే అసలు ఫుల్ క్లైమేట్ చేంజ్ అయిపోయింది, ఆక్సిజన్ లెవెల్స్ కూడా అంత బాగాలేదన్నమాట, బ్రీతింగ్ కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకనే ఇక్కడ టెంట్స్ ఫెసిలిటీ అయితే ఉంటుంది మన Kedarnath లో. చూస్తున్నారు కదా చుట్టూరు కూడా టెంట్స్ ఉన్నాయి. సో ఈ టెంట్స్లో ఇప్పుడు మనం స్టే చేయబోతున్నాం అనమాట. సో ఇప్పుడు తీసుకుంటే రేపు ఆఫ్టర్నూన్ దాకా మనకి అవైలబిలిటీ అయితే ఉంటుంది. సో పర్ హెడ్ వాళ్ళు two hundred to three hundred అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో పిల్లలు కూడా వస్తున్నారు, వాళ్ళకి వచ్చేటప్పటికి ఈవినింగ్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు ఆల్రెడీ రెయిన్ స్టార్ట్ అయిపోయింది. అండ్ వన్ ఓ క్లాక్కే మొత్తం క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, అసలు ఎక్కడ ఉండడానికి ఉండదు. సో నైట్ స్టే ఇక్కడే ఉండిపోయి తర్వాత దర్శనానికి నెమ్మదిగా వెళ్దాము. సో ఇక్కడే రెస్ట్ రూమ్స్ అవి ఉన్నాయి, గవర్నమెంట్ రెస్ట్ రూమ్స్. సో ఇక్కడ ఈరోజు నైట్ అంతా స్టే చేసి, నేను నైట్ అంతా కూడా నిద్ర లేదు, బాగా లేట్ అయ్యింది, <laughs> లేట్ అయింది, నిద్ర లేదు, దానివల్ల బాగా స్ట్రెయిన్గా ఉంది, నీరసంగా ఉంది. సో అందుకని ఇప్పుడు హరీగా మళ్ళీ రిటర్న్ కూడా ఈరోజే అంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇంకా ఆగిపోతున్నాం అనమాట.
సో ఇదన్నమాట లోపల టెంట్ వచ్చేసి, బ్లాంకెట్స్, ఒక చిన్న light and plug point, extra blankets అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడే మీకు చూపించాను కదా ఇందాక. So washrooms, food courts and మన ఎక్స్ట్రా టెంట్స్ అన్నమాట.
పిల్లలు వచ్చేదాకా వెయిట్ చేయాలి అని చెప్పేసి ఈ టెంట్ అయితే రెంట్కి తీసుకున్నాం. కానీ వాళ్ళందరూ ఎలా వస్తున్నారో, పిల్లలు కదా, వర్షంలో ఎక్కడ స్టక్ అయిపోతారో, ఈ చలికి ఎలా ఉన్నారో అన్న భయం అయితే ఉండింది లోపల. సరే బయటకు వచ్చి చూద్దాం అసలు ఎలాగ జరుగుతుంది అని చెప్పేసి కొంచెం వర్షం తగ్గాక బయటకు వచ్చి చూస్తే అందరూ రెయిన్ కోట్స్ అవి వేసుకొని యాత్ర అయితే కంటిన్యూ చేస్తున్నారు. డోలీలు వాళ్ళు అండ్ బుట్టలు ఎక్కించుకునే వాళ్ళు, నడిచెళ్ళే వాళ్ళు ఎవ్వరూ కూడా ఆగట్లేదు. బాగా హెవీ రెయిన్ వచ్చినప్పుడే కొంచెం షెడ్స్ షెల్టర్స్ ఉంటాయి కదా, అక్కడ ఆగుతున్నారు అనమాట. కొంచెం రెయిన్ తగ్గినా సరే మళ్ళీ యాత్ర అనేది కంటిన్యూ చేసేస్తున్నారు. ఇంకా టూ థర్టీ త్రీ అయ్యేసరికి ఇంకా విపరీతమైన చలి, ఏదైనా కొంచెం వేడిగా తింటే ఆకలి తగ్గుతుంది, చలి కూడా తగ్గుతుంది అని అనిపించింది. యాక్చువల్ గా అక్కడ ఉన్న ఫుడ్ కోర్ట్స్ వాళ్ళవే ఈ టెంట్స్ అన్నమాట, వాళ్ళే మెయింటైన్ చేస్తారు. సో మనం ఆర్డర్ చేస్తే ఫోన్ చేసి మనకి టెంట్ లోపలికి ఫుడ్ అనేది తీసుకొస్తున్నారు అనమాట. మ్యాగీ ఇంకా ఎన్నిసార్లు తిన్నా మ్యాగీనే కంటిన్యూస్ గా అక్కడే వేడి వేడిగా దొరికేది, ఇన్స్టెంట్ గా దొరికేది ఆ మ్యాగీ నూడిల్స్ అన్నమాట. మనకి తిని తిని మ్యాగీ మీద విరక్తి వచ్చేయాలి, అన్ని సార్లు అయితే తింటాం మ్యాగీని. అండ్ ఈవినింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి పిల్లలు అయితే కొండ మీదకి మేము ఉన్న ఏరియాకి రీచ్ అయిపోయారు. సో అప్పుడు మేము కూడా స్టార్ట్ అయ్యాం అనమాట. టెంట్ ని వెకేట్ చేసేసాము. ఇంకా ఈ నైట్ కుదిరితే రిటర్న్ వద్దాము, లేదంటే ఇంకా అక్కడే ఏదో ఒక రకంగా స్టే చేద్దాము అని చెప్పేసి, ఎందుకంటే మళ్ళీ టూ కిలోమీటర్స్ వెనక్కి రావాలంటే కష్టం కదా. సో ఆ టూ కిలోమీటర్స్ కూడా మేము బుట్టలు ఎక్కాము, ఇంకా ఆక్సిజన్ అందడం కష్టంగా ఉంది అని చెప్పేసి ఒక టూ కిలోమీటర్స్ అని చెప్పి ఎక్కించుకున్నారు. కానీ వన్ కిలోమీటర్ కూడా నడవలేదు, దింపేశారు ఇక్కడే టెంపుల్ అని చెప్పేసి. కాకపోతే దిగిన దగ్గర నుంచి మళ్ళీ టెంపుల్ కి ఇంకా నడవాల్సి వచ్చింది. It's okay, కొంచెం ఆ వ్యూస్ అన్ని ఎంజాయ్ చేస్తూ నడిచాం అనమాట. కాకపోతే వాళ్ళు ఎక్కువ ఛార్జ్ చేశారు, ఎయిట్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేశారు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ కి. అది కొంచెం ఎక్కువ అనిపించింది, ఫోన్లో ఇంకా అన్నట్టు మేము కూడా వదిలేసాము. ఇది వచ్చేసి హెలిప్యాడ్ అనమాట. ఈ హెలిప్యాడ్ ఏరియా దాకా తీసుకొచ్చి వదిలేశారు. టెంపుల్ కి ఇంకొంచెం దూరం అయితే నడవాలి. మనం ఆ Kedarnath దగ్గరికి అయితే వచ్చేసాం కాబట్టి నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీ అందరితోటి ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటా ఈ గుడి గురించి. సో ఈ గుడిని వచ్చేసి ఆది శంకరాచార్యులు స్థాపించారనమాట ఈ శివాలయాన్ని. జ్యోతిర్లింగాల్లో ఒకటి అండ్ అలాగే మనకు తెలుసు చార్ధాంలో ఒకటి అనమాట. ఈ గుడి.
ఈ
Kedarnath ఆలయంలో గర్భగుడిలో మనం ఊహించినట్టు శివలింగం ఏమి ఉండదండి, కేవలం ఒక ఎద్దు వెనకాల భాగం మాత్రమే ఉంటుంది. సో అదేంటి అని మీ అందరికీ ఆశ్చర్యం కలగచ్చు. సో దానికి ఒక చిన్న స్టోరీ ఉంది, అది కూడా మీకు చెప్తాను. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు ఎంతో పశ్చాత్తాపంతో ఉన్నారంట. యుద్ధంలో ఎంతో మందిని హత్య చేశారు కాబట్టి, అంటే వాళ్ళ సొంత వాళ్ళనే వాళ్ళు చంపాల్సి వచ్చింది కాబట్టి ఆ పాప విమోచనం కోసం శివుణ్ణి దర్శించుకోవాలి అని అనుకున్నారంట.
సో ద్రౌపదితో కలిసి ఐదుగురు హిమాలయాలకి బయలుదేరారు. ఎన్నో రోజులు కష్టించి గాలించినా శివదర్శనం అయితే కాలేదు. చివరికి Kedarnath ఉండే చోటికి వచ్చారంట. అయితే పాండవులకి దర్శనం ఇవ్వడానికి శివుడికి మనసు ఒప్పలేదంట. ఎందుకంటే వాళ్ళు పాపం చేసి వచ్చారు కదా అని చెప్పేసి. దీంతో శివుడు ఒక ఎద్దులా మారిపోయాడు. తన్ను గుర్తుపట్టకుండా ఎవ- మరిన్ని ఎద్దుల్ని సృష్టించాడట. శివుణ్ణి వెతుక్కుంటూ అక్కడ వచ్చిన పాండవులు ఆవులు ఎద్దులు కనిపిస్తున్నాయేంటి, ఇక్కడ ఇంత చలి ప్రదేశంలో ఆవులు ఎద్దులు ఎందుకుంటాయి ధర్మరాజు వచ్చి భీముడితో కాళ్ళు పైకెత్తమని చెప్తాడట.
అనుకుని
మరోవైపు నుంచి పాండవులంతా ఆవుల్ని ముందుకు ఊరికిస్తారట. ఒక్కో ఆవు ఎద్దు భీముడి కాళ్ళ నుంచి బయటికి వెళ్తాయి. చివరికి వంతు ఎద్దు రూపంలో ఉన్న శివుడికి వచ్చిందంట. అయితే పాండవులు పాపం చేశారు కాబట్టి వారికి దర్శనం ఇవ్వడానికి శివుడికి మనసు ఒప్పదు. తప్పనిసరి పరిస్థితిలో పాండవులు కనిపించొద్దన్న ఉద్దేశంతో భీముడు కాళ్ళ కింద నుండి వెళ్లకుండా హఠాత్తుగా మంచు కొండల్లోకి దూసుకుపోయాడట. పాండవులు గమనించి పట్టుకునేందుకు ప్రయత్నించగా ఎద్దు వెనక భాగం మాత్రమే అందుతుంది. సో ఇప్పుడు మనకి గుళ్ళో కనిపించే భాగం వచ్చేసి ఎద్దు పై భాగం అన్నమాట. మిగతా భాగం మనం దర్శించుకోవాలి అంటే నేపాల్లో కాఠ్మండ్ అనే ప్లేస్ లో ఉన్న పశుపతినాథ్ టెంపుల్ కి అయితే వెళ్ళాలి. అది కూడా దర్శనం త్వరగానే జరగాలి అని చెప్పేసి ఈ Kedarnath ని దర్శించుకున్నాక ఆ మాకు అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి అక్కడ మేము వెళ్ళే టైంకి హారతి అయితే జరుగుతుందన్నమాట. చూసారు కదండి హారతి టైంలో అక్కడ ఎంత క్రౌడ్ ఉన్నారో. ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే జరిగింది హారతి. సో హారతి అంతా అయిపోయాక మనకి దర్శనం ఏదో రకంగా దొరుకుతుందేమో అని చాలా సార్లు ట్రై చేశాము. అసలు ఆ స్టార్టింగ్ ఎక్కడుందో కూడా అర్థం కాలేదన్నమాట. అంత క్యూ అయితే ఉంది.
ఫైనల్గా ట్రై చేయగా ట్రై చేయగా ఒక దర్శనం టికెట్ అయితే దొరికింది. అది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ది. సో అందరం కలిసి వెళ్ళొచ్చు. అక్కడ పంతులు గారు రూమ్ అనమాట ఇది. సో ఆ పంతులు గారే అరేంజ్ చేశారు. సో ఇక్కడ డైరెక్ట్గా ట్రై చేయాలంటే ఏదైనా పెద్ద పెద్ద క్యూలు ఉన్నాయి. సో క్రౌడెడ్గా ఉంది కాబట్టి సో ఇప్పుడైతే క్యూ నుంచి ఉంటుంది. Night ten eleven o'clock అలాగా పూజ అభిషేకం అది స్టార్ట్ అవుతుంది అనమాట. సో దానికోసం అయితే ముందే లైన్లో నుంచున్నారు. ప్లస్ పాయింట్ ఏంటంటే గుడికి ఆపోజిట్లో రూమ్ దొరకడం అన్నది చాలా బాగా అనిపిస్తుంది. సో అలా చూస్తూ ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట గుడిని.
దర్శనానికి ఏం దారి దొరకలేదు, అలాగే ఉండడానికి రూమ్ దొరకలేదు. ఈ పిల్లలతో నైట్ అంతా టెంట్లో అయితే ఉండలేము. ఏం చేయాలి అనుకున్న టైంలో మాకు ఈ రూము దొరికింది, అలాగే దర్శనానికి టికెట్ కూడా దొరికింది. ఆ దేవుడే పంపించినట్టు పూజారి గారు వచ్చి మాకు రూము ఇచ్చారు, అలాగే దర్శనానికి టికెట్ కూడా ఆయనే ప్రొవైడ్ చేశారనమాట మనీ తీసుకుని. సో అలా కొంచెం సేపు ఆ రూమ్ లో వెయిట్ చేసి ఒక గంట సేపు తర్వాత ఆ లైన్ క్యూ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు మేము కిందకు వచ్చాం అనమాట. ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ లో ఉంది కాబట్టి టెంపుల్, అలా టెంపుల్ ని చూస్తున్న ఫీల్ ఎంత బాగుందో అసలు, ఆ బాగా నచ్చేసింది అనమాట. ఆ రూమ్ కూడా ఎగ్జాక్ట్ గా మా సెవెన్ మెంబర్స్ కి సరిపడా రూమే ఉంది. చెప్పాను కదా, చాలా మైనస్ని పాజిటివ్ చేసిన ఒకే ఒక్క థింగ్ వచ్చేసి ఆ Kedarnath దర్శనం ఎంత బాగా జరిగిందో. స్పర్శ దర్శనం జరిగింది. మేమిద్దరం జంటగా కూర్చున్నాము. మా గోత్రనామాలు అవన్నీ చెప్పారు. పంతులు గారు చాలా చక్కగా పూజ చేశారు.
ఎంత బాగా అనిపించింది. ఒకేసారి మనసులో ఉన్న బాధ అంతా పోయినట్టు అనిపించింది. దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయ్యింది అనమాట. సో మీకు చెప్పినట్టు మేము చాలా ఫేస్ చేసి ఇక్కడ దాకా వచ్చాము. అండ్ మధ్యలో ఒకసారి అయితే ఆ, మా హస్బెండ్ కి గుర్రం మీద తనకి డిజీనెస్ ఫీలింగ్ వచ్చి అసలు కూర్చోలేరేమో అనుకున్న స్థితిలో అసలు ఒకళ్ళిద్దరు వచ్చి చాలా హెల్ప్ చేసి గ్లూకోజ్ వాటర్ ఇచ్చి టాబ్లెట్ ఇచ్చి ఒక ట్వంటీ మినిట్స్ ఆయన సర్దుకున్నాక అప్పుడు మళ్ళీ రిటర్న్ బయలుదేరామన్నమాట. అక్కడ కూడా దేవుడే వచ్చి మాకు ఆ హెల్ప్ చేశాడా అని అనిపించింది. అండ్ మళ్ళీ ఇక్కడ కొండ మీదకి వచ్చాక దర్శనానికి కూడా ఆ దేవుడే దగ్గరుండి మమ్మల్ని తీసుకెళ్లాడా అనిపించింది అనమాట. అంత అద్భుతంగా Kedarnath దర్శనం అయితే జరిగింది. ఈ వీడియో అంతా నాకు ఎప్పుడు మెమరబుల్ గా ఉండిపోతుందండి. సో కొంచెం లెందీ అయినా సరే నేను మొత్తం అన్ని కూడా పోస్ట్ చేశాను. అండ్ దర్శనం చేసుకుని బయటకు వచ్చాక కూడా మళ్ళీ వైభవ్కి మేము బొట్టు అది తీసుకోలేదు అనిపించింది. వాడు దర్శనానికి రాలేదు కదా, కనీసం బొట్టైనా తీసుకెళ్దామని చెప్పేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకొని మళ్ళీ బొట్టు అదంతా కూడా తీసుకుని వచ్చాం అనమాట. అక్కడ స్వామికి రాసిన నెయ్యి అవన్నీ ఉంటాయి కదా. నైట్ దర్శనం చేసుకునే టైంకి temperature minus three minus four degrees ఉన్నాయి. పిల్లలు పాపం సాక్స్ తోటి నుంచుని ఆ చలికి పాపం చాలా వణికిపోయారు. వెళ్ళాక మళ్ళీ వాళ్ళకి కొంచెం సెట్ చేసి అంతా వాళ్ళని పడుకోబెట్టి మేము పడుకునేటప్పటికి వన్ ఓ క్లాక్ అలా అయ్యింది అనమాట. మళ్ళీ early morning five o'clock అంతా లేచిపోయాము. లేచి లెగ్గానే రూమ్ డోర్ ఓపెన్ చేయగానే అలాగా కేదార్నాథుడి గుడి అయితే అలా కనిపిస్తుంటే ఎంత బాగుందో ఆ ఫీల్ చెప్పలేను. నాకైతే ఆ రూమ్ అంత బాగా నచ్చేసింది. ఎందుకంటే డోర్ ఓపెన్ చేయగానే గుడి కనిపిస్తుంది, వెరీ రేర్ కదా ఆ ఫెసిలిటీ. అండ్ అది బాగా అనిపించింది అనమాట, చాలా స్పెషల్ గా. అండ్ కొంచెం ఆ చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా వ్యూ చూద్దాము ఒకసారి అని చెప్పేసి బయటకు వచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ తిరిగి అక్కడ ఫొటోస్ అవి కొంచెం తీసుకున్నా అనమాట. అక్కడ మీకు బ్యాక్ సైడ్ చూసేది వచ్చేసి భీమశిల అనమాట. Kedarnath కి వరదలు అవి వచ్చినప్పుడు ఈ భీమశిల కాపాడింది గుడిని మునిగిపోకుండా అని చెప్పేసి నమ్ముతారు. అలాగే ఇక్కడికి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఇంకా కొంచెం హైట్ లో ఆ, కాలభైరవుని టెంపుల్ ఒకటి ఉంటుంది. సో అదైతే ఇంకా మేము వెళ్ళలేదు, ఇంకా హైట్ ఉంది, ఇంకా అసలు టైం లేదు. ఆ టైంకి బయలుదేరితే ఆ, మేము కొంచెం ఆఫ్టర్నూన్ టైంకి అలా రీచ్ అవ్వగలము రూమ్ కి. మళ్ళీ రూమ్ వెకేట్ చేసే టైం కూడా అయిపోయింది. అండ్ చిన్నపిల్లలు నిన్న ఏదైతే బుట్టల్లో వచ్చారో ఆ బుట్టల్లోనే వెళ్ళిపోయారు అనమాట. కాకపోతే మోనిష్ నేను గుర్రం ఎక్కుతా అని చెప్పేసి వాడైతే ఆగిపోయాడు. సో మేము ఒక హాఫ్ అన్ అవర్ ఆగి ఇంకొంచెం ఫ్రెష్ అంతా అయిపోయి మేము గుర్రాల్లో అయితే రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. సో ఇంత స్పెషల్ గా జరిగిన మా Kedarnath దర్శనం మేము ఒక డైరీలో రాసుకున్న ఫీల్ రావాలి అని చెప్పేసి ప్రతిదీ మిస్ అవ్వకుండా ఈ ఫుల్ వీడియోలో మా ఎక్స్పీరియన్స్ తో పాటు ఈ గుడి విశిష్టత అంతా కూడా మీ అందరితోటి షేర్ చేసుకున్నాను. హోప్ఫుల్లీ మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంకా మా రిటర్న్ ప్రయాణంలో మళ్ళీ ఆ టూ కిలోమీటర్స్ నడిచి గుర్రం దగ్గరికి అయితే వచ్చాము. మళ్ళీ హెలీప్యాడ్ చూసారు, కలకలలాడిపోతుంది. ఇక్కడ కూడా ఈవెన్ వెయిటింగ్ ఉంటుంది, బ్యాచ్ తర్వాత బ్యాచ్ అలా పంపిస్తారు కాబట్టి. సో వెంట వెంటనే హెలికాప్టర్స్ వచ్చేస్తున్నాయి ఎవ్రీ మినిట్ కూడా. క్లైమేట్ అదంతా బాగుంటే అసలు హెలికాప్టర్ కన్నా బెస్ట్ థింగ్ ఇంకొకటి ఉండదు. సో అదే హెలికాప్టర్ మళ్ళీ క్లైమేట్ బాగోనప్పుడు ఎక్కాలి అనుకుంటే అది క్యాన్సిల్ అయిపోతే Kedarnath దర్శనం కూడా ఆగిపోతుంది. అందరూ one day two days time పెట్టుకుని వస్తారు కదా Kedarnath కి.
సో ఆ టైం లిమిట్ లో దర్శనం అవ్వకపోతే ఇబ్బంది పడతారు. సో మేమైతే ఇంకా సక్సెస్ఫుల్ గా Kedarnath దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. ఈ గుర్రాల మీద జర్నీ మనం కొండ ఎక్కేటప్పుడు కన్నా దిగేటప్పుడు ఇంకా భయంకరంగా ఉంటుంది. అసలు నాకైతే ఎంత భయం వేసిందో. ఫస్ట్ వన్ అవర్ వచ్చేసి మొత్తం చేతులు ఫేస్ అంతా కూడా చెమటలు పట్టేసినాయి ఆ టెన్షన్ కి. ఆ కొంచెం సేపు ఉన్నాక అలవాటు అయింది అనమాట. తర్వాత ఈజీగానే అనిపించింది. సో మోనిష్ అంతా కూడా బాగా ఎంజాయ్ చేశారు. సో వెళ్ళేటప్పుడు నేను ఎక్కిన గుర్రం పేరు పుష్ప అయితే, రిటర్న్ వచ్చేటప్పుడు నేను ఎక్కిన గుర్రం పేరు కాలా అన్నమాట. So thanks for both Pushpa and Kala, నన్ను సేఫ్ గా పైకి తీసుకెళ్లి తీసుకొచ్చినందుకు. కిందకైతే వచ్చేసాము. ఇక్కడ వేణీళ్ళ గుండం అయితే ఉంది. చాలా మంది ఇక్కడ స్నానాలు అయితే చేస్తున్నారు గౌరీ కుండ దగ్గర. సో నెమ్మదిగా బయటికి వచ్చేసి ఆ వెహికల్ ఎక్కి రూమ్ కి అయితే వచ్చేసాం అనమాట. సో రూమ్ అయితే వెకేట్ చేసే టైం అయింది. badrinath కి అయితే వెళ్ళే జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఆ డీటెయిల్స్ అన్ని నెక్స్ట్ వ్లాగ్ లో మీ అందరితోటి షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ మీకు కనుక నచ్చితే don't forget to like, share and subscribe to our channel. With me Godavari ammayi. See you all in the next video. Bye.